లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
మహిళలు శారీ కట్టుకుంటారు, చీరలు కట్టుకుంటారు.
హ్మ్. అవును.
సో, డే టు డే లైఫ్‌లో ఆ చీరలు కాస్త డ్రెస్సులయినాయి.
అవును మిత్రమా.
హ్మ్. సో, డే టు డే లైఫ్‌లో వాళ్ళు ఫుల్ బిజీ అయిపోయి ఆ డ్రెస్సులకు మోడర్న్‌గా అలవాటు పడ్డారు.
హ్మ్.
సో, ఆ చీరలోని గొప్పతనం ఏంటంటే ఏం చెప్తారు మీరు?
అవునవును. హ్మ్. ఇప్పుడు చీరలోని గొప్పతనం అనంటే మిత్రమా, నేను గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పిన, కానీ మీరు అడిగిన ప్రశ్నకి నేను వంద సార్లైనా చెప్పాలి.
హ్మ్. హ్మ్.
పూర్వం ఒక రాజు, మీరు నేను దుస్తులు లేకుంటున్న రోజులు అవి.
హ్మ్. హ్మ్. ఓకే.
దుస్తులే లేవు అసలు మనకి, ఎందుకంటే మీకు తెలిసిందేగా దుస్తులు లేని రోజులు ఉన్నాయి మనకని.
అవును. హ్మ్.
అప్పుడు దుస్తులే లేవు అసలు, అందరూ అలాగే ఉన్నారు. రాజులు కూడా దుస్తులు లేకుండానే ఉండేవాళ్ళు, రాణులు దుస్తులు లేకుండా, మామూలు అడుక్కునేవాడు దుస్తులు లేకుండానే ఉండేవాడు.
అవును.
కాకపోతే ఏంటంటే దుస్తులకి ఉన్న విలువ ఒక స్త్రీ వల్లనే వచ్చింది. ఎందుకు వచ్చిందంటే నెలసరి అనేది ఆడ మనిషికి ఐదు రోజులు భగవంతుడు ఇచ్చాడు. అది ఋతుచక్రం అంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఆ ఋతుచక్రంలో ఆడది వచ్చినప్పుడు నాలుగు రోజులు చాలా ఇబ్బంది పడుతుంది.
హ్మ్.
రక్తస్రావం జరుగుతుంటే పొలాల్లోకి రాలేదు, నలుగురిలో నిలబడలేదు, మంచులో నిలబడలేదు, సిగ్గు, అదొక బిడియం, అదొక భయం, అదొక ఆలోచన.
హ్మ్.
ఏమి చేయాలో ఏమి చేయాలో ఏమి చేయాలో ఎన్నో సంవత్సరాలు గడిచాయి. చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో మంది బాధలు పడ్డ వాళ్ళు ఉన్నారు, అలాగే జీవితాన్ని చూసిన తరుణాలు ఉన్నాయి మన చరిత్రలో.
హ్మ్.
కానీ ఒకరోజు ఒక రైతు బిడ్డ, ఒక రైతు, వ్యవసాయం అనేది ఎప్పటికైనా మన భూమండలం మీద మొదటి నుంచే ఉందే కదా.
అవును. అవును.
ఆయన గారు పత్తి పండిస్తూ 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 ఒక గుణాన్ని గమనించగలిగిండు.
హ్మ్.
ఏమని, అదేంది నీళ్ళు ఇది పీల్చేసుకుంటుంది ఏంది సడన్గా, ఆటోమేటిక్గా ఈ దీనికి ఒక గుణం ఉంది కదా అని గమనించిన తర్వాత ఆ పత్తి తీసుకొచ్చుకొని ఇంటి ఆవిడకి ఇచ్చాడుగా.
హ్మ్.
నెలసరి సమయంలో ఇది ఉపయోగపడుతుందా, రక్తాన్ని నీటిని ఏదన్నా పట్టి పీల్చగలుగుతుందా అని గమనించాడు. చరిత్రలో రాసున్న ఇవి కూడా గమనించాడు. అది చూసేసి ఏం చేశాడు, ఆడపిల్లకి ఇచ్చిన తర్వాత ఆవిడ దాన్ని ఆపగలిగింది మిత్రమా, ఆపగలిగింది.
హ్మ్.
కానీ మళ్ళీ ఇంకా డీప్గా ఆలోచించాడు, ఎలా చేయాలి ఈ యొక్క విషయ వివరణలో ఆడపిల్లలకి ఈ యొక్క వస్తువుతోని నేను చీర చేస్తే, అంటే ఒంటిని కప్పుకుని ఏర్పాటు చేసేస్తే బాగుంటుందని రాజ్యాధికారి దగ్గరికి వెళ్ళి, అప్పట్లో రాజులే పెద్దవాళ్ళు కదా, రాజు దగ్గరికి వెళ్ళి చెప్తే రాజు అన్నాడు, నువ్వు చెప్పింది బాగానే ఉంది కదా, చీర లాంటిది నెత్తికి ఇట్లా చుట్టుకునేది చేయండి అని చెప్పేస్తే చీరలాగా చేసి ఆడపిల్లకి చుట్టేశారు, మొత్తం శరీరానికి పైన కింద చుట్టి పెట్టారు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
పెట్టిన తర్వాత నెలసరి వచ్చింది. మళ్ళీ నెలసరి వచ్చింది.
హ్మ్.
కానీ ఆ ఆడపిల్లలకి ఎంతటి అమాయకత్వంగా భగవంతుడు పుట్టించాడంటే దాన్ని ఉపయోగించే పద్ధతి తెలియకపోయింది.
హ్మ్.
తర్వాత ఏం చేశారు, అలా ఎలా అవుతుంది కదా అని చెప్పేసి అదే చీరని అప్పట్లో చూడండి పదహారు ముడుల చీర అంటే మీకు తెలుసుగా మిత్రమా, ఇప్పుడు నాకు తెలిసి చీర ఆరు అడుగుల కంటే ఎక్కువ కూడా లేదు.
హ్మ్. హ్మ్. అవును.
పదహారు ముడుల చీర ఇక్కడ ఒక ముడి కట్టి, ఇక్కడ ఒక ముడి కట్టి, ఇక్కడ ముడి కడతారు, వెనకాల ముడి కడతారు, ఇక్కడ ముడి, ఇక్కడ ఇక్కడ అన్ని ముడిలు కడతారు. అంటే ఇలా పంచలాగా వేసి కడతారు దాన్ని, అంటే బలంగా వ్యవసాయం చేసే వాళ్ళు ఎక్కువ శాతం కడుతుంటారు.
హ్మ్. ఓకే. అవును. ఆ! ఆ! అవును. చూస్తుంటాం. అవును.
అలా కట్టడం చేయడం చేత ఏమైందంటే వాళ్ళకి ఆ చీర కట్టాక కూడా రక్తస్రావం జరుగుతుంది.
ఓకే.
ఎలా చేయాలి, చీర ఇలా కట్టారు వాళ్ళు, ఇప్పుడు నేను ఎలా పంచ కట్టుకున్నాను అలా కట్టారు చీర వాళ్ళు.
ఓకే.
అయితే అలా చీర కట్టినా కూడా రక్తస్రావం అవుతుంది, నేను ఆపలేకపోతున్నాను కదా ఒక ఆడదానికన్నా ఆలోచన చేసి, అప్పుడు వీళ్ళు వ్యూహంగా ఏం ఆలోచించారంటే అందరూ కూర్చొని ఏం చేయొచ్చు దీన్ని ఆపడానికంటే అదే చీరని కింద నుంచి కట్టారు మిత్రము, వెనకాలకి ఇలా కట్టిన చీరని వెనక్కి లాగారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
వెనక్కి లాగి ఇక్కడ వెనక చెక్కడం చేత అదేమైందంటే నాలుగు ఐదు పొరలు వస్తుంది.
ఓకే.
సింగుల్ అంటాం గుర్తుందా, ఆడవాళ్ళు అంటారుగా, అది ఏడు సింగులు కడతారు, మీరు గమనించండి.
అవునవును. అవునవును.
ఏడు కానీ పదకొండు కానీ పద్నాలుగు కానీ పదహారు కానీ కడతారు.
ఆ!
ఆ సింగులు పెద్దగా కట్టేసరికి ఈ రక్తం అనేది నాలుగు రోజుల్లో ఆ ఐదు ఆరు పొరలు దాటొచ్చేది అనమాట.
ఓకే. బ్లీడింగ్ అన్నది.
ఐదు బ్లీడింగ్ అనేది అలా రావడం చేత ఐదు రోజుల్లో ఆవిడ రక్తస్రావాన్ని దాచుకోగలిగింది కదా.
ఓకే. అవును.
ఆ తర్వాత వాళ్ళు వెళ్ళేసి సముద్రంలో అప్పట్లో నీళ్ళు ఉండేటి, చెరువులు ఉండేటి, అష్ట సుగంధాల వనమూలికలు ఉండేటి కాబట్టి దాంతో కడుక్కొని నీట్గా ఉండేవారు.
హ్మ్.
అలా చీరకి మన హిందూ సంప్రదాయంలో ఆడదానికి భూమండలం మొదట మొట్టమొదట ఇచ్చిన దేశం మన అఖండ భూమండలం భారతదేశం మిత్రమా, వేరే ఏ దేశాలు ఇవ్వలేదు.
ఓహ్! సూపర్. హ్మ్.
అలా పెట్టేసిన తర్వాత రాజు బహు అద్భుతంగా ఆయన అంత ఆనందపడి నా భారతదేశంలో నా ఇంట నా రాజ్యానం వచ్చిందని ఎల్ల ప్రపంచం మొత్తంగా దాన్ని చాటించడానికి మన భూమండలం నుంచి పంపించారు చీరల్ని. ఆ రుజువులు కూడా ఉన్నాయి, అడిగి తెలుసుకోండి, నాకంటే సిద్ధహస్తులు ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్.
అలా మన చీరకు విలువ వచ్చింది. కానీ మానవుడు ఈ జాతి అని అంటే డబ్బులు, ఆలోచన, పారంపర్యం మారింది కదా మనది. ఒకప్పుడు వ్యవసాయమే, ఇప్పుడు ఎన్నో పనిముట్లు, అందుకని దానికి అనుకూలంగా దుస్తులు వేసుకున్నారు.
అవును. అవును. హ్మ్.
కానీ కట్టుబొట్టులో ఉన్న విలువ చీరకున్నంతగా మన భూమండలంలో ఎక్కడా కూడా విలువ రాదు మిత్రమా. ఇప్పుడు నువ్వు దుస్తులు వేసుకుంటుంది కేవలం నీవు వ్యాపారానికి, డబ్బులకు సంబంధించిన దాంట్లో పని నిమిత్తమే వేసుకుంటావే, కానీ సౌభాగ్యానికి, ఇంట్లో పూజ చేయడానికి, నీ యొక్క భర్త దగ్గర భార్యలాగా ఉండడానికి, అత్త దగ్గర కోడల్లాగా ఉండడానికి, కొడుకు దగ్గర అమ్మలాగా ఉండడానికి నువ్వు చీరనే వెయ్యాలి.
హ్మ్. హ్మ్. ఇంకోటి గురూజీ, ఈ మధ్యలో నైటీలు బాగా ఏస్తున్నారు.
అంటే ఇప్పుడు ఆ నైటీలు వేయడానికి గల కారణం చూడండి, సులభమైనది.
ఆ!
అది సులభమైనది దేనికి మిత్రమా?
ఆ! హ్మ్.
పనికి సులభమైనది అనేది ఇప్పుడు వచ్చింది.
హ్మ్. హ్మ్. ఎందుకు నైటీలు ఎక్కువ వాడుతున్నారు ఈ మధ్యన అంటే
కానీ ఒకప్పుడు అదే నైటీలు ఎక్కువ వాడడానికి గల కారణం కూడా సంస్కృతిలో మార్పు అని చెప్పొచ్చు.
ఆ!
ఇప్పుడు చూడండి, భర్త అన్ని విషయాల్లో ముందుకు రాకపోవచ్చు, సందర్భం బాగాలేదు.
హ్మ్.
ఇప్పుడు భర్తకి భార్యకి మధ్యలో రెండు తేడాలు ఉంటాయి. ఈయన అలసిపోయి వస్తాడుగా, ఈవిడ అలంకరించుకొని స్నానాలు చేసుకొని నెత్తిలో పువ్వులు పెట్టుకొని గడప దగ్గర ఎదురు చూడాలిగా.
హ్మ్. అవును.
ఇలాంటి తరుణం వదిలేసేసి ఇప్పుడు కొందరు మాత్రమే అలా ఉండి మిగతా వాళ్ళు నైటీ మీద ఎందుకుంటున్నారంటే మిత్రమా, వీళ్ళు కూడా వీరి యొక్క కార్యకలాపాల్లో అలసిపోతున్నారు.
హ్మ్.
ఎందుకు అలసిపోతున్నారు అంటే ఒకప్పుడేమో ఉమ్మడి కుటుంబాలు, ఇప్పుడేమో ఈవిడ ఒక్కడే కుటుంబాన్ని చూసుకోవాలి.
హ్మ్. అవును. అవును.
కాబట్టి మొదట ఈ దుస్తులు పదహారు అంచుల చీర ఒకప్పుడు కాబట్టి ఆ చీర రాను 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 తగ్గింది కాబట్టి వస్తువు ఎలా ఎలా తగ్గుతుంటే ఈ శరీరం అలా అలా ఫ్రీ అవుతూ వస్తుంది వాళ్ళకి.
అవును. హ్మ్.
అందుకని నైటీ నేశారు. అదే నైటీని ఇప్పుడు అసాంఘిక కార్యకలాపాల విషయంలో ఉపయోగించేసి అదే విషయాన్ని పిల్లలని పొద్దున్నే రెడీ చేసి పూజలు చేసి పురస్కారాలు చేసి పోతూ ఉన్నాము.
హ్మ్.
ఇప్పుడు మీకు చాలా మంచి ప్రశ్న అడిగారు. ఒకప్పుడు వ్యవసాయంలో కూడా ఇలాంటి చీరలు వేసుకొని శారీరకంగా భార్యాభర్తలు కూడా కలిసేవాళ్ళు.
అవును. హ్మ్.
ఇప్పుడు కూడా భార్యాభర్తలు నైటీల మీద ఉన్నప్పుడు కలిసేవారు. కానీ అపవిత్రం అనేది ఎక్కడ అవుతుంది తెలుసా మిత్రమా?
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నీవు భార్యాభర్తలు శారీరకమైన ఒక అంశాన్ని ఆలోచించి చేసి వెళ్తారో దానికి అదే రోజు స్నానాలు చేసుకోవాలి, అట్లా చేసుకోవాలి అనేది తంతు ఉన్నది.
హ్మ్.
అంటే ఇంటికి మాత్రమే నువ్వు స్నానం చేసినా చేయకపోయినా నీ ఇలవెలుపులు నీ ఇంటికి పూజ సంబంధించింది నిన్ను ఏమైనారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన భారతదేశంలో పెళ్లి అనేది ఒక పవిత్రమైన కార్యాలయం అని చెప్పి రాసి పెట్టుంది.
అవును.
కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు శారీరకంగా కలిసిన తర్వాత ఏదైనా పని చేసినా ఇంట్లో అది పవిత్రమే, అపవిత్రం కాదు.
హ్మ్. అంటే ఏ పని చేసినా పవిత్రమే.
ఏ పవిత్రం అంటే ఏం చేస్తుంది ఇంట్లో? వంట చేస్తుంది ఆవిడ.
హ్మ్.
మరి వంట చేయడానికి ముఖ్య కారణం నీ భర్త. నీ భర్తనిచ్చింది ఎవరు?
అవును. హ్మ్.
అవును.
పరమాత్ముడేగా.
ఆ!
మరి పరమాత్ముడు ఇచ్చిన వస్తువులు ఏ విధంగా తప్పు అవుతాయి? ఇది చాలా డీప్ క్వశ్చన్.
హ్మ్.
కాంట్రవర్సీ వచ్చినా I'm ready to fight anyone.
అవును. పక్కా.
ఎందుకంటే ఇది ఖచ్చితమైన క్వశ్చన్.
ఆ! ఆ!
ఎందుకంటే పవిత్రంగా అది పంట అని చెప్పి భార్యాభర్తల విషయంలో చెబుతున్న ఈ తొమ్మిది నెలల గర్భంలో ఒక పంట అని చెప్పేసి విలువిచ్చి సౌభాగ్యానికి ఏడో నెలల మనము ఒడి నింపుతున్నాం కదా శ్రీమంతం రూపంలో.
అవును. అవును.
ఒకవేళ చెడే అయితే మగవాడి ద్వారా గర్భం ధరించింది కాబట్టి ఆమె అపవిత్రత కావాలి కదా.
హ్మ్.
ఎందుకు ఆవిడకి మనము మంగళహారతులు ఇస్తాం, వేద పండితులు పిలుస్తాం, కాళ్ళకి పసుపు పెడతాం, మైదాకులు పెడతాం, పసుపు మొహానికి పెట్టి బొట్లు పెడతాం, అందరూ ఆడపిల్లలంతా కూర్చొని పండగలాగా ఎందుకు చేసుకుంటారు?
హ్మ్. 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 హ్మ్.
అది ఒక పంట. హిందూ ధర్మంలో గర్భం అనేది ఒక పంట అని రాసింది కదా.
అవును.
వేరే ధర్మంలో కూడా అది పంటే, కాకపోతే వాళ్ళ ఆధునికత వేరు విషయం.
హ్మ్. హ్మ్.
కాబట్టి విలువ ఉంది భార్యాభర్తల విషయంలో.
ఆ!
అదే భార్యాభర్తల విషయంలో మీరు అన్నట్టుగానే ఇవి చేసుకొని పది మంది తిరిగే ప్రపంచంలోకి పోతే మీ వల్ల వాళ్ళంతా అపవిత్రమవుతారు.
హ్మ్.
ఎందుకంటే నీ పవిత్ర
అంటే వాళ్ళు వాళ్ళు చేసుకుంటే పవిత్రం, పక్కనోని దగ్గర పోతే అపవిత్రం అంటారు.
ఖచ్చితంగా ఎందుకు కాదు మరి? ఇప్పుడు నీ దగ్గర నువ్వు ఉన్నావంటే నీవు నీ శరీరము నీ భర్త శరీరం ఒకటి, ఇద్దరు భార్యాభర్తలు ఒకటి కాబట్టి ఓకే.
హ్మ్. హ్మ్.
మీ ఇద్దరు వెళ్ళేసి వేరే వాళ్ళ ఇద్దరు రుద్దుతే మరి మీ ఇద్దరు శాపము వాళ్ళకు పోదా? మరి వాళ్ళు మీ వాళ్ళు ఏం సంబంధం ఉందని నీ దగ్గరకు వచ్చారు?
హ్మ్.
మరి అది అక్కడ మీ పోలికను పోషించాలి.
హ్మ్. ఓకే.
భార్యాభర్తలు అనేవాళ్ళు కడప లోపల వరకే, కడప బయట భార్యాభర్తలు కనబడడానికి మాత్రమే ఉండాలి, అన్ని అంటుకోవడానికి ముట్టుకోవడానికి ఉండదు మిత్రమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ధర్మశాస్త్రమైన మాట, మీరు కనుక్కోండి. ఇప్పటికీ కూడా నెలసరి వస్తే మూడు రోజులు ఆడపిల్లల్ని రూమ్లోనే పెట్టేటోళ్ళు కూడా కుటుంబాలు ఉన్నాయి మన బండల మీద.
అవును. కొంతమందుంటారు. అవును.
మరి ఎందుకు ఆ విలువ వచ్చింది? మరి అదే నెలసరి వచ్చిన వాళ్ళు కూడా లక్షల్లో జీతాలు సంపాదించిన వాళ్ళు, పనికి పోయేటోళ్ళు, అదే బండి మీద పోయేటోళ్ళు ఉన్నారుగా, మరి వాళ్ళకి ఉండదా ఆ బాధ?
హ్మ్. అవును. హ్మ్.
అంటే మనిషి ఆలోచించిన రీతిలో మార్పు ఉంది అంటున్నాను.
హ్మ్.
ఈ భార్యాభర్తలు కలుసుకొని నువ్వు ఇంట్లో నువ్వు పూజలు చేసుకో, పురస్కారాలు చేసుకో, నువ్వు ఏమైనా చేసుకో.
హ్మ్.
ఎందుకంటే నీ ఇంటి ఇల వెలుపు నిన్ను సహిస్తుంది, కానీ వేరే వాళ్ళ ఇంటి వెలుపు నీ ఇంట్లో ఉన్నది ఎందుకు స్వీకరిస్తుంది?
హ్మ్.
అందుకే కదా ఇప్పుడు ముక్కోటి దేవతలు ఉన్నారంట మన దగ్గర.
అవును.
నిజానికి ఉన్నారు, పరమాత్ముడు ఒక్కడే, దేవుడు అందరూ ఒక్కడే.
హ్మ్. హ్మ్.
ఇంత తంతులేంది ఒక ఆడపిల్లకి ఎందుకు ఆ విలువ తగ్గుతుంది?
హ్మ్.
మనం చేసుకున్నదే కదా.
హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే పవిత్రమైనది కాబట్టి దేవాలయం మీద ఆడవాళ్ళది మగవాళ్ళ చిత్రపటాలు రాశారుగా.
అవును.
పూర్వం పెళ్ళిళ్ళు కాగానే ఎక్కడికి వెళ్ళేవాళ్ళు? గుడికి వెళ్ళేవాళ్ళు.
హ్మ్. అవును.
ఊలి పొరిమేరలో పెద్ద గుడులు ఉంటే మన దగ్గర కంటే వెళ్తే పంతులు గారు పురోహితులు ఏం చేస్తారు, అమ్మ అందరు కూర్చోండి, భార్యాభర్తలు ఇద్దరు కలిసి చూసిరండి అని అన్ని చిత్రపటాలు అన్ని చూసి వస్తుంటారు వాళ్ళు.
అవును. గుడెనకకి పోయిరని. ఆ! హ్మ్.
అక్కడ చూస్తే అక్కడ చేయాల్సిన పనులన్నీ భార్యాభర్తలు ఏ విధంగా ఉండాలి, కలిసి ఉండాలి, ముద్దు పెట్టుకుంటే అన్ని రాసుంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
శిల్పాలు ఉన్నాయిగా, ఎల్లోరా అజంతా శిల్పాలు అవే కదండి దర్శనం.
అంటే అంత పవిత్రమైన టెంపుల్‌లో అప అపవిత్రం చేస్తే మంచిదా?
అది పవిత్రమైనది, అది చాలా మంచి ప్రశ్న. అది అపవిత్రమైనది కాదు శంకర, బాగా తెలుసుకోవాల్సిన విషయం.
ఆ! హ్మ్. అంటే నేను ఓపెన్‌గా అడిగేస్తా. సెక్స్ అనేది పవిత్రం అంటారు మీరు.
పవిత్రమైన సెక్స్ అనేది పవిత్రమైనది భార్యాభర్తల మధ్యలో కాబట్టి భగవంతుడు ఇచ్చిన ఆస్కారం కాబట్టి గుడి మీద రాశాడు. అపవిత్రమైతే అది గుడి మీద ఉండకపోయేది.
అది వాస్తవమేనా? గుడెనకలకి భార్య భర్తలు వెళ్ళడం?
భార్యాభర్తలు గుడి వెనకాల వెళ్ళేయడం అనేది అపవిత్రమైన మాట. పవిత్రమైన మాట ఏంటంటే మీరు తెలుసుకోండి, భార్యాభర్తలు అనే వాళ్ళు ఈ రోజు నుంచి పవిత్రమైన వాళ్ళు, సాక్షాత్తు భగవంతుడి సంస్కారం మీకు ఇచ్చారు కాబట్టి మీరిద్దరూ కల్మషం లేకుండా, ఎలాంటి కల్పితం లేకుండా మీ మనస్సాక్షులను మీరు గెలవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మీరు అంటే మీ వల్ల ఒక కుటుంబాలు వస్తున్నాయి అంటే నమ్మకం.
హ్మ్.
దేవుడి ముందు మీరు ఇప్పుడు ఎప్పుడంత ఎంత నిమ్మలంగా ఎంత పవిత్రంగా ఉన్నారో అదే పవిత్రత అక్కడ రాశారు చూడండి.
హ్మ్.
అంటే చరిత్రకారులు రాసింది అనుభవంతో అది అది చూసి నేర్చుకోమని అంటున్నారు తప్పితే, భార్యాభర్తల పవిత్రత చెప్తున్నారే తప్పితే ఇద్దరి మధ్యలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు చేయండి అని, వెనకకి వెళ్ళండి ముందుకు వెళ్ళండి అని ఎక్కడ రాసి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమంటారంటే మిత్రమా, చెడు యొక్క ప్రభావం ఎక్కువ చూపించడానికి అన్న మాటలే కానీ అవి నిజమైన మాటలు.
హ్మ్.
కుటుంబం అంటే ఎలా ఉండాలని తెలుసుకోవడానికని నిదర్శనం అది. మీరు అది కూడా అనవచ్చు కదా మిత్రమా, గురుగారు ఇప్పుడు పెళ్ళైనాక ఒక మగవాడికి ఒక ఆడదానికి తెలియదంటారా రూమ్లో పోతే ఎలా ఉండాలి అని?
నువ్వు కరెక్టే కదా!
ఖచ్చితంగా. ఎందుకంటే ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు కాబట్టి సీక్రెట్ అనేది ఉండకపోయేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్మడి కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటాం ఫ్యామిలీలో, వాళ్ళ పిల్లలు ఉంటారు ఆరేడు మంది, తాతలు ముత్తాతలు కలిపి ఆరు మంది, మొత్తం కలిపి దగ్గర దగ్గర ఎంతమంది ఉంటాం, పదహారు పదిహేడు మంది ఉంటాం.
అవును. హ్మ్. ఆ!
అంతమందిలో మరి భార్యాభర్తలు ఏ విధంగా ఉండగలుగుతారు? ఇది కూడా ఆలోచించి భార్యాభర్తలు అంటే ఈ విధంగా ఉండాలని ఎంతో మనో ఆలోచనలు చేసి అక్కడ చిత్రీకరించిన చిత్రాలు అవన్నీ.
అవును. హ్మ్.
కాబట్టి పండగలు, తీర్థ విహార యాత్రలు, ఇంకేదైనా క్రియేట్ చేసుకొని వీళ్ళకి ఏకాంతాలు ఇచ్చేసి పోయేవాళ్ళు.
హ్మ్.
ఇది తరుణం ఇది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఏకాంతం అనేది ఎవరి ఇండివిజువల్ లైఫ్ వాళ్ళకి అయిపోయింది. కానీ ఒక సెక్స్ అనే విషయం మీరు మాట్లాడితే శారీరక సంభోగం అత్యంత పవిత్రమైనది, భగవంతుడు ఇచ్చిన ఒక భూమండలం మీద ఇచ్చిన పవిత్రమైనది ఏదన్నా మొదటగా మనం మాట్లాడుకుంటే భార్యాభర్తలు కలుసుకున్న తరుణానికి విలువ ఎక్కువ ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఒక సర్టిఫికెట్ లాగా అది పరమాత్ముడు.
ఇప్పుడు మీరు సెక్స్ గురించి మనం మాట్లాడితే పవిత్రం అని చెప్తుర్రు.
చెప్పండి.
సో, మన వీడియో చాలా మంది ప్రేక్షకులు చూసే ఉంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసుకోవడం అనేది పవిత్రమైనది, అపవిత్రమైనదని ఎక్కడా రాసిలేదు మిత్రమా.
పక్కా. హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని తీసుకెళ్ళి నీ యొక్క పైశాచికత్వానికి నీవు పది విధాలుగా పది ఆలోచనలు చేసి పది మందితో ఆలోచనలు చేయడం అనేది అపవిత్రము. నేను చెప్తుంది ఇదే.
హ్మ్.
ఖచ్చితమైన ప్రశ్నకి ఖచ్చితమైన ఆన్సర్ ఏంటంటే సాక్షాత్తు నా తండ్రి పార్వతీ పరమేశ్వరులు కూడా సాక్ష్యం అర్ధభాగమై ఉన్నారు, బాగా గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
పార్వతీ పరమేశ్వరులకి తర్వాత ముల్లోకాధిపతులకు ఒక యుద్ధం, మాటల యుద్ధం జరిగినప్పుడు ఒక ఋషివర్యుడు అడిగాడు ప్రశ్న. ఏమని అడిగారు? తండ్రి పరమాత్మ, ఆడదానికి ఉన్న విలువేంటిది అని చెప్పి నా తండ్రి అడిగినప్పుడు నా తండ్రిని అడిగితే ఆ ఋషివర్యుడికి నా తండ్రి ఇచ్చిన ఆన్సర్ ఏం తెలుసా మిత్రమా? బ్రహ్మ ఒక ఆడదానికి ఇచ్చిన విలువ నాలుకపై ఇచ్చాడు.
హ్మ్.
అంటే నాలుకపై ఇచ్చిన విలువ ప్రతి నోట ఎక్కడైతే చదువులు ఉంటాయో, ఎక్కడైతే విలువ ఉంటుందో అక్కడ ఒక ఆడదానికి విలువ ఇచ్చినట్టే కదా, బ్రహ్మ ఇచ్చాడని అర్థం కదా.
హ్మ్. అవును.
ఇంకొక దేవత అంటే మనం మాట్లాడుకునే విష్ణుదేవుడు ఎక్కడిచ్చాడు? గుండెలపై ఇచ్చాడు లక్ష్మీమాతకి. కమలం పువ్వులో వచ్చేసి ఉంటుంది అమ్మకి, అంటే గుండె దగ్గర స్థానం ఇచ్చాడు కదా.
అవును.
గుండె దగ్గరే స్థానం ఎందుకు ఇచ్చాడు అని అంటే ఆడది గుండె అని చెప్పడానికి అని ఇచ్చాడు అని చాలా శాస్త్రాల్లో రాసింది.
ఓకే.
అంటే ఆడదే గుండె అని ఎలా అంటాం మిత్రమా అన్నం కూడా మీరు అనవచ్చు.
హ్మ్.
ఎందుకంటే పతికి తర్వాత ప్రత్యక్షంగా కనబడుతున్న ఒక పతివతకి రెండిటికి అనుసంధానమే భార్యాభర్తలు.
అవును.
చూడండి, సాక్షాత్తు మూడో ప్రశ్నకి జవాబు ఏంది? పరమాత్ముడు నేరుగా అడ్డంగా పార్వతీమాతనే ఇచ్చేసాడు.
అవును.
ఎందుకు ఇచ్చాడు అంటే మగవాడికి ఎన్ని విలువలు ఉన్నాయో ఆడవాళ్ళకి అన్ని విలువలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు గుండెయ్యారు, వాళ్ళు నాలుకయ్యారు, అంటే నలుగురిలో వాళ్ళు విలువ అయ్యారు. ఇలాంటి ప్రశ్నలకి జవాబులు మన చరిత్రలో రాసి ఉన్నాయి కదా మిత్రమా.
అవును.
అపవిత్రం ఎలా అవుతుంది అది? మరి వాళ్ళు భార్యాభర్తలే కదా, మరి వాళ్ళు అపవిత్రం కాదు.
హ్మ్. అవును. సో, ఎప్పటినుంచో ఉందంటారు.
ఎప్పటి నుంచో చరిత్రలు రాసి ఉన్నాయి వీటి గురించి, అవి చదవండి అంటున్నాను నేను. అవి బయటపడేసేసి ఓన్లీ వాల్యూడ్ ఎడ్యుకేషన్ వదిలిపెట్టేసేసి, పురాతనమైన మన విషయాలు వదిలిపెట్టేసేసి ఇప్పుడు అత్యాధునికంగా వచ్చిన ఇవన్నిటి గురించి ఆలోచిస్తే మరి చరిత్ర తెలుసుకోవడం ఎలా మిత్రమా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పుడు ప్రపంచం వేరే అని అనకూడదు. అప్పుడు కూడా మనుషులే కదా, ఆడమగనే ఉండే కదా, అప్పుడైతే వేరే వాళ్ళు లేరు.
డే టు డే లైఫ్ లో మొత్తం చేంజ్ అవుతుంది, సో అప్డేట్ అప్డేట్ అవుతుంది మొత్తం.
చేంజెస్ అయ్యాయి, అప్డేట్ కావాలి అని అనడానికి గల ఉదాహరణ ఏంటంటే భార్యాభర్తల అప్డేట్ వాళ్ళ జీవితంలో కావాలి మిత్రమా, సొసైటీ గురించి కాకూడదు. సొసైటీలో నువ్వు డబ్బులు సంపాదించడానికి ఏదైనా చేస్తా అంటే కుదురుతుందా?
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.